Hello everyone, welcome back to my channel Itlu Mi Manjakka. ఇవాళ వీలాగ్ దేని గురించి అంటే ఏ వన్ లోపేస్ పార్క్ అని చెప్పి మేము మొన్న వీకెండ్ ఒక పార్క్ వెళ్ళామన్నమాట. దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను ఈ రీల్లో. చాలా బాగుందండి ఈ పార్క్ అయితే. మేము వీకెండ్గా రోజు రెగ్యులర్గా వెళ్ళే పార్క్స్ కాకుండా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి ఇలా కొత్త పార్క్ ట్రై చేసాము. ఇక్కడ కిడ్స్ ఏరియా, ప్లే ఏరియా అంటే ఏజ్ వైజ్గా అన్ని ఏజెస్కి సెట్ అయ్యేలాగా ఉందన్నమాట. సో టాడ్లర్స్ ఆడుకోవడానికి వేరే ప్లేసెస్ ఉన్నాయి అండ్ పెద్దవాళ్ళు ఆడుకోవడానికి వేరే ప్లేసెస్ ఉన్నాయి. అండ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, కొంచెం నీట్గా కూడా ఉంది పార్క్ అయితే. అండ్ దీనిలో పార్కింగ్ ఏరియా కూడా పక్కనే ఉంటుందన్నమాట మనకి ప్లే ఏరియా పక్కనే. అండ్ యాజ్ యూజువల్గా అమెరికాలో ఈ shelters అవి ఫుడ్ అది మనం ఏదన్నా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ పెట్టుకోవడానికి, ఫుడ్ తినడానికి కూడా అలా shelters ఉంటాయి కదా. సో అక్కడ కూడా కామన్గా సో ఈ పార్క్లో కూడా అన్ని shelters అన్నీ పెట్టారనమాట. చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. మీరు ఏదన్నా గ్రూప్ గ్యాదరింగ్స్ అట్లా పెట్టుకోవాలన్నా, ఎక్కువ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ పెట్టుకోవాలన్నా ఇలాంటి shelters use చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. సో అక్కడ త్రీ ప్లే ఏరియాస్ ఉన్నాయి అండ్ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలంటే తప్పకుండా ఇది మీ దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. టాంపాలో ఉందన్నమాట. సో అట్లా మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి అసలు. సో నేను కూడా యూజువల్గా ఈ కిట్టి పార్టీస్ అట్లా ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను కదా, సో ఆ రకంగా కూడా వర్కౌట్ అవుతుంది. జస్ట్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము అని చెప్పి చూడటానికని వచ్చాము. చాలా బాగుంది పార్క్ అయితే. కాకపోతే కొంచెం మాకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉందన్నమాట. హాఫ్ అన్ అవర్ ఉంది మేము ఉండే ఏరియాకి. But that's fine. ఎప్పుడన్నా ఇట్లా అందరూ కలిసి ఫ్యామిలీ గ్యాదరింగ్స్ లాగా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. Thank you, bye, see you soon with more vlogs. ఇంతకీ నా Instagram page your sisters follow అవుతున్నారు కదా. Okay, thank you, bye.